Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Suzuki Access 125 cc scooter. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ పైన ఎక్కడన్నా స్క్రాచెస్ ఉన్నా, డ్యామేజెస్ ఉన్నా మీకు వీడియోలో కనిపిస్తుంది కనుక స్కిప్ చేయకుండా నీట్గా అయితే వీడియో అనేది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇప్పుడు మీరు చూస్తున్నది Suzuki Access matte blue 2023 model vehicle. 2023లో కూడా ఇయర్ ఎండ్లో అయితే పర్చేస్ చేశారు. టాప్ అండ్ వేరియంట్, ఓకేనా. ఈ వెహికల్ కేవలం 13,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగాను quality పరంగాను ఎక్సలెంట్గా అయితే ఉంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా 1 or 2 times check చేసుకోవచ్చు. టెస్ట్ డ్రైవ్ చేసుకొని కూడా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ప్రజెంట్ ఈ మోడల్కి ఫుల్ డిమాండ్ అనేది ఉంది. ఎందుకంటే ప్రజెంట్ ఈ మోడల్స్ షోరూంలో ఆపేశారు కదా, సో అప్పటి నుంచి ఈ వెహికల్స్కి ఫుల్ డిమాండ్ అనేది పెరిగింది. ఎందుకంటే ఇది కొద్దిగా బాగా హెవీగా అనిపిస్తుంది, బాగుంటుంది కాబట్టి చాలామంది లైక్ చేశారు యాక్సెస్ ఓల్డ్ మోడల్స్. సో మీలో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తాను. మీరు చదువుకొని వీడియో పూర్తిగా చూసిన తర్వాత అయితే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా location వచ్చి tirupati. ఒకవేళ మీరు ఇక్కడ వరకు రాలేమనుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా అవైలబుల్గా ఉంది. సో మీరు ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టండి. వెంటనే మీకు ఫాస్ట్ రిప్లై అనేది నేను ఇస్తాను. ఇక వెహికల్ cost గురించి అయితే ఈ వెహికల్ cost నేను 79,000 చెప్తున్నాను. 79,000 వెహికల్ ధర చెప్తున్నాను. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది, ప్రైస్ అనేది తగ్గిస్తాను. సో మీ location గురించి బండి condition quality చూడండి, బయట మార్కెట్ ప్రైజెస్ కనుక్కోండి. తర్వాత మీకు నచ్చితే నేను the best ప్రైస్కి బయట మార్కెట్స్ కంటే చాలా తక్కువ ధరకే వెహికల్ అనేది ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఇది ఈ వెహికల్ డీటెయిల్స్ మీకు క్లారిటీగా అర్థమైన అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాలేదంటే డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తాను, క్లియర్గా అయితే చూసుకొని నాకు కాల్ చేయండి. ఈ వెహికల్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. ఎందుకంటే ఈ మధ్య నెంబర్ ఆఫ్ కాల్స్ అయితే పెరిగిపోయాయి. సో మాట్లాడే అవకాశం కూడా ఇక్కడ అన్ని ఫోన్స్ అనేది వస్తున్నాయి. సో హ్యాండిల్ చేయడం కొద్దిగా కష్టం అవుతుంది కాబట్టి 1 or 2 times అనేది లిఫ్ట్ చేయడం, లిఫ్ట్ చేయకపోవడం అలాంటి ఉంటుంది. ఎందుకంటే ఫోన్ కొద్దిగా సేపులో సైలెంట్లో ఉంటుంది. సో మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు వెంటనే అయితే నేను ఫాస్ట్ రిప్లై అనేది ఇస్తాను. Thanks for watching and please do subscribe for more videos. ఇలాంటి మంచి మంచి quality ఉన్న వెహికల్స్ కూడా నేను మన ఛానల్లో పెడుతూ ఉంటాను. సో బయట మార్కెట్ కంటే తక్కువ ధరకే అవైలబుల్గా ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరికైనా వీడియోస్ అంటే షేర్ చేయండి, యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. Thank you.